హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు మరికొత్త recipe jeera rice with dal tadka. Dal tadka అంటే అందరికీ తెలిసిందే కదా, పప్పులో చక్కగా అన్ని రకాలు కలిపి పోపు వేయడం. నేను ఇందులో మూడు రకాల పప్పులు తీసుకున్నాను. వీడియో మొత్తం చివరిదాకా చూడండి, మీకు తెలుస్తుంది. దీనికి నేను బాస్మతి రైస్ టూ కప్స్ అయితే తీసుకొని ఒక ఇరవై నిమిషాలు అయితే దీన్ని కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను. వేడివేడి అన్నంలోకి దాల్ తడకా బాగుంటుంది, అలాగే జీరా రైస్కి కూడా బాగుంటుంది. జీరా రైస్కి ఇంకొక కాంబినేషను మిర్చి కసాలని బాగుంటుంది. ఇప్పుడు నేను దీనికి ఒక హాఫ్ కప్ కందిపప్పు, హాఫ్ కప్ పెసరపప్పు, అలాగే ఎర్ర మసూరు పప్పు అంటాం కదా, ఎర్రగా ఉంటుంది, ఆ పప్పు తీసుకున్నాను. ఇలా మూడు రకాలు తీసుకున్నాను. కందిపప్పులో ప్రోటీను, ఫైబరు పుష్కలంగా ఉంటాయండి. ఎర్రపప్పు కూడా ప్రోటీన్ సంబంధం, కొవ్వు పదార్థాలు చాలా తక్కువ. మసూర్ దాల్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. మసూర్ దాలు జింక్ యొక్క మంచి మూలకం అండి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉందిన చాలా మంచి ప్రయోజనాలు కలిగి ఉంటాయి. ఈ మూడు పప్పుల్ని శుభ్రంగా కడిగి కుక్కర్లో అయితే పసుపు, నూనె వేసి మెత్తగా ఉడకపెట్టుకోండి. నూనె వేయడం వల్ల పైకి పొంగదు. మసూరు పప్పులో విటమిన్ బి ఉండడం వల్ల చర్మాన్ని తేమగా మరియు ఆరోగ్యంగా ఉంచుతుంది. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి చక్కగా మూడు విజిల్స్ అయితే తీసుకోండి. అప్పుడు పప్పు చక్కగా మూడు పప్పులు కలిసి ఉన్నాయి కాబట్టి మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ పప్పు తడకాలోకి నేనైతే రెండు టమాటోలు, మూడు ఉల్లిపాయలు, మూడు రెబ్బలు అల్లు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. ఇవి సన్నగా చక్కగా తురుముకోవాలి. రెండు పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు నేను జీరా రైస్కి గిన్నె పెట్టుకొని చక్కగా నెయ్యి అయితే నాలుగైదు స్పూన్లు వేసుకోవాలండి. దా వేసిన తర్వాత హోల్ మసాలా అంటే లవంగాలు, చక్కగా దాల్చిన చెక్క, యాలకులు, జీలకర్ర వేసుకోండి. వేసుకొని ఇది బాగా చిటపటలాడాలి. ఎప్పుడైతే మనకి ఈ జీలకర్ర శుభ్రంగా చక్కగా వేగి మంచి వాసన వస్తుందో అప్పుడు మనం కడిగి నానబెట్టుకున్న బియ్యం ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకున్నాను కదా, ఆ బియ్యాన్ని అయితే అందులో వేసి పైనుంచి కింద నుంచి బాగా కలపండి. కలిపి తగినంత ఉప్పు చేర్చి కుక్కర్ విజిల్ పెట్టి ఒక విజిల్ హైలోను ఒక విజిల్ మీడియం మీద తీసుకొని చక్కగా ఆపేయాలి. ఎందుకంటే దీనికి ఒక గ్లాసుకి గ్లాసున్నర నీళ్ళే తీసుకోవాలండి. నేను రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. అలా అయితే రైస్ జీరా రైసు చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఈ జీరా రైస్కి దాల్ తడకా సూపర్ టేస్ట్ ఇస్తుంది. కానీ వాళ్ళు అదే మనం ఏంటంటే మిర్చీకా సాలం తీసుకోవచ్చు, లేదు అంటే మసాలా కర్రీలాగా తీసుకోవచ్చు. కానీ ఈరోజు మేము దాల్ తడకా పిల్లలు చాలా ఇష్టపడతారు. ఈ దాల్ తడకాని చక్కగా నాన్, పుల్కా, రోటీకి కూడా చాలా బాగుంటుంది. అందుకు ఈరోజు మేము ఈ జీరా రైస్కి ఈ కాంబినేషన్ చేసాం. రెడీ అయిపోయిందండి జీరా రైసు.
తీసి దీన్ని చక్కగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తా దాల్ తడకాకి పోపు ఎలా వేసుకుంటున్నామో చూద్దాం రండి. చక్కగా కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత నెయ్యి వేసుకోండి. వీటికి ఈ రైస్ కవుని పప్పు కవుని నెయ్యి బాగుంటుంది. నెయ్యి ఒక మూడు నాలుగు చెంచాలు వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, చక్కగా వెల్లుల్లి చిన్నగా రే మనం పేస్ట్ చేసుకొని అల్లం వెల్లుల్లి, ఇంగువ, పచ్చిమిర్చి ఇవన్నీ ఒకదాని తర్వాత చక్కగా ఒకటి వేసి వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ సన్నగా తరిగి ఉంచుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయను కూడా అందులో వేసుకొని బాగా వేగాలి. వేగిన తర్వాత మనం టమాటో గుజ్జుని చక్కగా మనం పే ఒక్కసారి మిక్సీలో గుజ్జులా చేసుకున్నాం ఆ ముక్కల్ని. ఎందుకంటే పప్పులో ముక్క ముక్కల్లా తగలకుండా ఉండడానికని ఆ టమాటో ముక్కల్ని గుజ్జులా చేసిన ఆ గుజ్జుని ఈ పప్పులో ఇప్పుడు వేసి ఈ పోపులో చక్కగా పైనుంచి కింద నుంచి కలిపి బాగా మెత్తగా మగ్గాలి. అవన్నీ కలిపి దాల్ తడకాకి మసూరు పప్పు, కందిపప్పు, పెసరపప్పు తీసుకున్నాం. అన్నిట్లోనూ ప్రోటీన్ ఎక్కువ. మసూర్ దాల్ మనం ఆహారంలో చేర్చుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది డైటరీ ఫైబరు, ప్రోటీన్ మరియు యాంటీ ఆక్సిడెంట్ల కారణంగా రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గిస్తుంది. అలాగే గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. గర్భాధారణలో కూడా ప్రయోజనకరంగా ఉంటుందండి. మరియు ఇనుము మరియు ఫోలేట్ ఉనికి దాని కారణంగా పిండం అభివృద్ధి చెందడానికి చాలా మంచిది. ఈ దాల్ పప్పులో కానీ సూపుల్లో కానీ మొలకల రూపంలో కూడా తీసుకోవచ్చు. మసూర్ దాల్ పౌడర్లా చేసుకొని తేనె కానీ పాలతో కానీ మొహానికి ప్యాక్లా వేసుకుంటే న్యాచురల్ స్క్రబ్గా పనిచేస్తుంది. ఇప్పుడు తగినంత కారం వేయండి. తగినంత కారం వేసి పైనుంచి కింద నుంచి చక్కగా పప్పులో పోపులో కలిసేటట్టు మనం చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసిన తర్వాత దాంట్లోకి ధనియాల పొడి, ధనియాల పొడి వలన పప్పుకి మంచి రుచి వస్తుందండి. ఎప్పుడైనా సరే ధనియాలు వేయించి పౌడర్ చేసుకుంటే మంచి టేస్ట్ అయితే మనకి యాడ్ అవుతుంది. ఇప్పుడు టమాటో ముక్కల్ని నేను చక్కగా మెత్తగా పేస్ట్లా అవ్వడానికని ఒక్కసారి మిక్సీలో వేసానండి, పప్పులో కలిసిపోవడానికి. పిల్లలు ఆ టమాటో ముక్కలు పక్కకి తీసి పెట్టకుండా ఈ గుజ్జు అయితే చక్కగా కూరలో పప్పులో కలిసిపోతుంది. తగినంత ఉప్పు చూసుకోండి. ఉప్పు చూసుకున్న తర్వాత ఒక చెంచా అయితే నేను మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను ఈ మసాలా పప్పుకి. ఇవన్నీ కూడా కలిసి చక్కగా నూనె తేరేదాకా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఉడకపెట్టి ఉంచుకున్న ఈ పప్పు, ఈ మూడు రకాల పప్పుల్ని ఇందులో కలిపేసి బాగా కింద నుంచి పైనుంచి కలిపేసేయండి. ఇప్పుడైతే పప్పు అయితే రెడీ అయింది. మరి దీనిపైకి మనం పోపు వేసుకోవాలి కదా. ఈ తడక అంటేనే కదా పోపు. ఈ మసాలా పప్పుకి పోపుకి నేనైతే బటర్ వేసానండి, కమ్మగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు అనేసి. దీంట్లోకి అన్ని ఆవాలు, జీలకర్ర, మళ్ళీ ఎండుమిర్చి, ఇంగువ, కారము చిన్నగా అల్లం వెల్లుల్లి చిన్న పేస్ట్లా చేసి వేసుకొని, ఎండుమిర్చి నేను ముక్కలు చేయలేదు, ఎందుకంటే పప్పు ఆ జీరా రైస్లో చక్కగా నవిలి తినడానికి ఎండుమిర్చి నేతిలో బటర్లో కా ఇదైంది కదా, వేగింది కదా, కమ్మటి రుచి వస్తుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లో కొంచెం పొడికారం కూడా వేసుకోండి. పొడికారం వేసుకుంటే పప్పుకి మంచి టేస్ట్. కారము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ ఉన్నాయి. పప్పు అయితే భలే ఉంటుంది, నసాలానికి అంటుతుంది. జీరా రైస్కి, కమ్మని జీరా రైస్కి ఈ దాల్ తడక అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. కొంచెం కొత్తిమీర జోడించండి. ఈ పోపును తీసుకెళ్ళి చక్కగా మనం తయారు చేసుకున్న ఆ పప్పులో అయితే కలిపేసుకోవాలి. పైన చూసారా, పప్పులో కలుపుకున్నాం కదా, ఆహా దాల్ తడక అయితే రెడీ అయిపోయింది జీరా రైస్కి. ఇది చపాతీ నాన్కి బాగుంటుంది, వేడివేడి అన్నంలో కూడా సూపర్ టేస్ట్ వస్తుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి దాల్ తడకాతో. మూడు రకాల పప్పులు వాడాం కాబట్టి జీరా రైస్కి మంచి కాంబినేషన్ దాల్ తడక. అలాగే చపాతీ, నాన్, రోటీ కూడా బాగుంటుంది. శ్రీనివాసం నుంచి ఈరోజు నేను చేసిన రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ నమ్ ధన్యవాదాలు. ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, గ్రోత్ ఉంటుంది. ఒక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.